ఆయన భక్తుల మనోభావాలకి ఇబ్బంది కలిగే విధంగా ఆలోచనలు రేఖించే విధంగా సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆయన ప్రవృత్తికి సాక్షాత్తు ఆ దేవదేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని ఆయన స్వార్థ రాజకీయాల కోసం వారి ప్రసాదాల మీద ఆరోపణలు తీసుకొచ్చి ఒక గందరగోళమైన పరిస్థితిని భక్తుల్లో కల్పించిన నేపథ్యంలో ఇవాళ మా అధ్యక్షుడు ఇందాక చెప్పిన విధంగా మా పార్టీ ఆ దేవుని దర్శించుకొని ప్రార్థించుకొని అయ్యా ఈ అపచారాన్ని మన్నించు మా ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో నీ మీద చేసిన నిద్ర నిరాపరకి ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా చూడు ఇది వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగతంగా ఈ కార్యక్రమాన్ని తీసుకో ప్రజలు మాత్రం నీ చలన చూపుతో నీ దయతో వారు అన్న వారందరికీ మంచి జీవితాన్ని ఇవ్వమని ఆశీర్వించమని మేమందరం ఈ రాష్ట్ర ప్రజానిక్యం తరపున కోరడం జరిగింది మనం చూస్తున్నాం సాక్షాత్తు గత పదిహేను రోజులుగా జరుగుతున్న విషయం గందరగోళం ఏ స్థాయికైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఆయన అబద్ధాన్ని నిజం చేయడానికి పదే పదే చెప్పిందే చెప్తూ ఒకదానికి ఇంకోటి పేర్చుకుంటూ అది నిజమైన మెప్పించడానికి ఒప్పించడానికి చేస్తున్న ప్రయత్నాన్ని గత పది రోజులు చూస్తున్నాం ఇది ఒక్కరోజే కదా ఆయన సాధ్యంగా ఆయనకి జీవితంలో వచ్చిన అలవాటు నిన్న రోజున ఆయన మాట్లాడిన మాటలు చూస్తున్నా ఆయన మాటలు తీసుకుంటే ప్రసాదంలో వాడే నెయ్యిలో కత్తి జరిగింది కానీ ఎక్కడ జరిగిందో నాకు తెలియదు ఎలా జరిగిందో నాకు తెలియదు అని చెప్పిన మాట చూస్తే జాలి వస్తుంది నిజంగా మీరు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది మీరా ఇంకెవరైనా అని నేను రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ప్రత్యక్షంగా తిరుపతి వెళ్ళి వారిని దర్శించుకొని వారిని ప్రార్థించుకొని ప్రజల్ని తెల్లగా చూడమని చెప్పి కోరడానికి వెళ్దామని నిన్న ప్రయత్నం చేస్తే చూసాం దీనికి పర్మిషన్ లేదు ఆయన వెనకాల మీరు ఎవరు వెళ్ళడానికి లేదు అని సాక్షాత్తు పోలీసు శాఖ పోలీసు అధికారులు ఇచ్చిన నోటీస్ ఇది మళ్ళీ ఆయన అంటాడు ఎవరు అన్నారు వెళ్ళొద్దన్నారు అంటారు అంటే చట్టం పట్ల నీకు గౌరవం ఉందా లేదా లేదు నీ అధికారులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా లేదా ఏంటిది ఈ గందరగోళం